పేద Rahul gandhi తన పేద బాల్యం గురించి ఎంత పేదగా పాపం దీనాతి దీనంగా మాట్లాడాడో ఒకసారి ఈ చిన్న షార్ట్ వీడియో చూడండి, ఆ తర్వాత మనం విశ్లేషించుకుందాం, ఎందుకంటే ఇది బాగా వైరల్ అయింది.
जब मैं छोटा सा था 1980 में प्रियंका और मैं घर में लेई बनाते थे, रात को निकलकर पोस्टर चिपकाते थे। नमस्कार, मैं राजनीतिक परिवार में पैदा हुआ। जब मैं छोटा सा था 1980 में प्रियंका और मैं घर में लेई बनाते थे, रात को निकलकर पोस्टर चिपकाते थे। जब मैं छोटा सा था 1980 में प्रियंका और मैं घर में लेई बनाते थे, रात को निकलकर पोस्टर चिपकाते थे। नमस्कार, मैं राजनीतिक परिवार में पैदा हुआ। जब मैं छोटा सा था 1980 में प्रियंका और मैं घर में लेई बनाते थे, रात को निकलकर पोस्टर चिपकाते थे।
చూశారు కదా, ఏమంటున్నాడు Rahul gandhi అంటే, చిన్నప్పుడు అంటే 1980s ఆ టైంలో నేను ప్రియాంక ఇద్దరం కలిసి మా ఇంట్లో లై తయారు చేసి కాంగ్రెస్ పార్టీకి చెందిన పోస్టర్లను రాత్రుళ్ళు ఏ అర్ధరాత్రి దాటాక ఢిల్లీ రోడ్ల మీద వెళ్ళి మేము ఆ గోడలకు అతికిచ్చేవాళ్ళము అని చెప్తూ ఉన్నాడు. చాలా పేదగా చెప్తూ ఉన్నాడు పేద Rahul gandhi. వినేవాడు ఉండాలే కానీ Rahul gandhi కింగు. అసలు వీళ్ళు, వీళ్ళ పార్టీ, వీళ్ళ కుటుంబం ఎంత పేదదో ఒకసారి మనం ఈ ఫోటోలో చూస్తే అర్థమవుతుంది. ఈ ఫోటో చూడండి సార్ సరదాగా. ఇందిరమ్మ, సోనియమ్మ, రాహులయ్య, ప్రియాంక అమ్మ, ఈ నలుగురు ఉన్నారు. అర్థమైంది కదా ఆ ఫోటో ఎక్కడ తీసుకున్నారో? ఆ బ్యాక్డ్రాప్ చూస్తేనే మీకు అర్థమైపోవాలి. అది ఫ్లైట్లో దిగినటువంటి ఫోటో, ఫ్లైట్లో బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటూ దిగినటువంటి ఫోటో. ఇందిరాగాంధీ గారు ఉన్నారు అంటేనే 1984 కంటే ముందు తీసుకున్నటువంటి ఫోటో, అంటే ఎర్లీ 1980s లేదా ఎండ్ ఆఫ్ 70sలో తీసుకున్నటువంటి ఫోటోలాగా మనకు అర్థమవుతోంది. ఏమండి, ఒకసారి ఆలోచించండి, మీ బాల్యం గురించి మీరు ఆలోచించండి వినేవాళ్ళు. ఇప్పుడు మీరు ధనవంతులు అయ్యి ఉండొచ్చు, ఎగువ మధ్యతరగతి చెందిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు, లేదు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, వాటెవర్ it is, ఇది వింటున్న వాళ్ళు. మీ బాల్యంలో మీరు ఫ్లైట్ ఎప్పుడు ఎక్కారండి? 1980s are 1990s కనుకైతే ఆలోచించండి. మీరు 2000sలో పుట్టిన వాళ్ళు అయ్యి ఉంటే పెద్దగా ఆలోచించకండి. 1980s, 90s, 70s, 60s, 50s అలా పుట్టినటువంటి వాళ్ళు కనుక మీరు అయ్యి ఉంటే మీరు బాల్యంలో ఏ 10 ఏళ్ల వయసులోనో ఫ్లైట్లో బర్త్డే పార్టీ చేసుకునేంతటి లగ్జరీ మీకుందా ఒకసారి ఆలోచించండి. మనలో చాలామంది మీ ఫ్లైట్ కనిపిస్తే అక్కడెక్కడో చిన్న చుక్కలాగా శబ్దం వినిపిస్తే స్కూళ్ళల్లో ఉన్నప్పుడు బయటకు పరిగెత్తి ఆకాశం వంక చూస్తూ ఉండేవాళ్ళం, అదిగో దాన్ని ఫ్లైట్ అంటారట అని చెప్పి. ఇది మనలో చాలామంది పరిస్థితి, అవునా కదా? Rahul gandhi తనను తాను చాలా పేదవాడిని అని చెప్పి ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు, చాలా పేదగా. ఏమంటే కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో కార్యకర్తలు లేరా పోస్టర్లు అతికించడానికి? మేము లయ్యి తయారు చేసేవాళ్ళము, పోస్టర్లు అతికిచ్చేవాళ్ళము అని చెప్పి చెప్తూ ఉన్నాడు. అంటే తనను తానే చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం అంకితమైనటువంటి కార్యకర్తగా ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు లేరా? అసలు ఇందిరాగాంధీ గారిని చంపేసినప్పుడు ఢిల్లీలో చూడాలి ఎంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు రోడ్ల మీద పడి గుంపులు గుంపులుగా సిక్కులను తరిమి కొట్టారో, బాధించారో, హింసించారో, నరికారో. ఇప్పటికే అండి సిక్కులలో ఆ కోపం, ఆ ఆవేశం తగ్గలేదు. చాలామంది తల్లులు బిడ్డలను, బిడ్డలు తల్లులను, భార్యలు భర్తలను కోల్పోయినటువంటి పరిస్థితి సిక్కులు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేసినటువంటి దురాగతాలు, దుండగాలు ఢిల్లీలో ఇప్పటికీ అది ఒక మాయని మచ్చలాగా ఉంటుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేరా? ఇంకా కామెడీ చెప్పనా, మా చిన్నప్పుడు అంటే 1990s, 1991 May 21 Rajiv Gandhi గారిని శ్రీపెరంబుదూర్లో చంపారు. ఆ తర్వాత next day, immediate next day హైదరాబాద్లో ఏం జరిగిందో తెలుసా? నందమూరి తారక రామారావు గారికి చెందిన థియేటర్స్ ఉంటాయి. తారక రామ థియేటరు వాళ్ళదే, రామకృష్ణ థియేటరు, అబిడ్స్లో రామకృష్ణ థియేటర్. దాన్ని తగలబెట్టారండి కొంతమంది వచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. నిజం కావాలంటే మీరు అప్పట్లో ఎవరైనా సరే రెగ్యులర్గా వార్తలు చదివే వాళ్ళు ఎవరైనా ఉంటే అడగండి, లేదు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళని ఎవరైనా సీనియర్స్ ఎవరైనా హైదరాబాద్లో పనిచేసిన వాళ్ళు ఉంటే అడగండి, సీనియర్ జర్నలిస్టులను అడగండి, చెప్తారు. నేను ఒక పాఠకుడిగా రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ అంటే అప్పట్లో లేవు కానీ న్యూస్ పేపర్స్ చదివినటువంటి మ్యాగజైన్స్, పుస్తకాలు చదివినటువంటి వాడిగా చెప్తూ ఉన్నాను. ఆబిడ్స్లో ఉన్న రామకృష్ణ థియేటర్ ఏం చేసిందండి, నందమూరి తారక రామారావు గారు కనీసం 1991లో ఆయన ముఖ్యమంత్రి కాదు, అసలు ఆయన 1989లో జరిగిన ఎలక్షన్స్లో ఓడిపోయి కామ్గా ఆయన ఇంట్లో ఉండి, పాపం రామారావు గారి ఆరోగ్య పరిస్థితి కూడా అప్పట్లో బాగాలేదు. అంటే మాకు బయట తెలిసేది కాదు ఎలా ఉంది ఏంటి అని. కానీ తర్వాత తర్వాత ఆయనకు పక్షవాతం వచ్చి హాస్పిటల్లో పడి చాలా దయనీయంగా ఉంది రామారావు గారి పరిస్థితి.
అలాంటి టైంలో రామారావు గారు రాజీవ్ గాంధీ గారిని చంపిస్తారా? ఆలోచించండి. అసలు రామారావు గారు హత్యలు చేయించేటటువంటి మనిషేనా? పైగా రాజీవ్ గాంధీ గారిని ఎవరో చంపితే తమిళనాడులో, అప్పటికి ఇంకా తెలియదు అనుకుందాం ఆ రాత్రి ఎవరు చంపారని. తర్వాత తెలిసింది ఎవరు చంపారు ఏంటనేది. బట్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెళ్ళి హ్యాబిట్స్ రామకృష్ణ థియేటర్ని తగలబెట్టారు. నాకు ఇంకా గుర్తుంది అది. వీళ్ళకు కార్యకర్తలు లేరా అండి కాంగ్రెస్ పార్టీకి? చిటికేస్తే ఈ కుటుంబం వేలాది మంది లక్షలాది మంది పరిగెత్తుకొస్తారు. రాచకుటుంబం కదా ఇది. నెహ్రూ, నెహ్రూ తర్వాత ఇందిరమ్మ, ఇందిరమ్మ తర్వాత రాజీవ్ అయ్య, ఆ సందులో సంజీవ్ అయ్య, ఆ తర్వాత సోనియమ్మ, వెనకుండి మన్మోహన్ సింగ్ నాడించడం, ఇప్పుడు Rahul gandhi. అంటే ఇంత పెద్ద కాంగ్రెస్ పార్టీలో మరో వ్యక్తే దిక్కులేడండి. ఒకవేళ ప్రధానమంత్రి క్యాండిడేట్గా వాళ్ళలో ఎవరైనా ప్రకటించాలి అన్నా ఇంకెవరు దిక్కులేరు. మన్మోహన్ సింగ్ని ప్రకటించినా వెనకుండి సోనియా గాంధీ ఎలా ఆడించిందో మనకు తెలుసు. సో ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అబద్ధాల ప్రొపగాండా. తనను తాను చాలా పేదవాడిగా ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు. ఒకవేళ చేసిండొచ్చండి. ఏం చేసిండొచ్చు? హాలిడేస్ వచ్చినప్పుడు ఏదో సరదాగా టైంపాస్ కాక, 80స్లో మీడియా ఛానల్స్ లేవు, ఏమీ లేవు, సోషల్ మీడియా లేదు. ఏం చేయాలి? సరదాగా కూర్చొని ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా వెళ్ళి ఈ పోస్టర్లు అతికించడం ఇదంతా చూస్తూ ఉండి ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్పడమో లేకపోతే మనం కూడా సరదాగా చేయడము, అంటే it is like a game for them, timepass game. హాలిడేస్లో లయ్యి ఏదో తయారు చేసి మనం కూడా వెళ్ళి సరదాగా అలా అర్ధరాత్రి సరదాగా ఒకరోజు బయట తిరుగుతుంటే సరదా సరదాగా ఉంటుంది చూసారా, అలా ఏదో ఒక్కసారి చేసిండొచ్చు సరదాగా. అసలు వీళ్ళు 1980స్లో వీళ్ళిద్దరే పోస్టర్లు తీసుకొని లయ్యి తీసుకొని ఢిల్లీ రోడ్ల మీదకి వెళ్ళే పరిస్థితి ఉంటుందా? అసలు వీళ్ళు పెరిగింది మొత్తం 10 జన్పత్, 3.5 ఎకరాల స్థలంలో భారీ ఇల్లు వాళ్లకు. ఇప్పటికీ ఆ 10 జనపత్ బయటకు వచ్చి ఎక్కడ అతికిచ్చారండి పోస్టర్లు? 10 జనపత్లు అతికిచ్చారా? వీళ్ళ ఉన్నటువంటి ఏరియాకు ఢిల్లీలో మిగతా కాలనీలు మిగతా ఏరియాస్ ఎంత దూరంలో ఉంటాయో ఆలోచించండి. అసలు వీళ్ళని ఎవరు తీసుకెళ్ళలేదా? వీళ్ళకి వీళ్ళే వెళ్ళి పోస్టర్లు అతికిచ్చారా అంత చిన్నప్పుడు? అదేమన్నా చిన్న ఊరా ఢిల్లీ? అదేమన్నా మా రాజమండ్రి? అప్పట్లో చిన్న ఊరా, చిన్న టౌనా ఢిల్లీ మహానగరం? ఎంత పేదవాడో చూడండి. మా చిన్నప్పుడు ఒక జోక్ కూడా ఉండేది, తర్వాత సినిమాలు కూడా పెట్టినట్టున్నారు. ఎవరో ఒక పేద కుటుంబం గురించి వ్యాసం రాయమని చెప్తే పిల్లవాడు రాస్తూ ఉంటాడు. ఒక పెద్ద బంగళా ఉంది, ఆ బంగళా ఓనర్ చాలా పేదవాడు, ఆ పేదవాడికి కేవలం 100 కోట్ల ఆస్తి మాత్రమే ఉంది, ఆ పేదవాడి కొడుకు కూడా పేదవాడే, ఆ పేదవాడి కొడుకు అప్పట్లో ఇంపాలా కారులో ఊటీ స్కూలుకు వెళుతూ ఉండగా మధ్యలో ఇలా ఉంటుందన్నమాట వ్యాసం.
ఆ తర్వాత ఆ పేదవాడి కూతురు ఫ్లైట్లో ఎక్కడో లండన్కి వెళ్ళి చాలా పేదగా ఏవో 4-5 జతల చెప్పులు కొనుక్కొని వద్దామని చెప్పి వెళ్ళింది లండన్కు. అప్పుడు ఏం జరిగిందంటే అని చెప్పి రాస్తాడనమాట. సో Rahul gandhi తనను తాను పేదవాడిని అని చెప్పి ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. పచ్చి అబద్ధాలండి Rahul gandhi మాట్లాడేది. మీకు అరుణ్ జైట్లీ గారు అంతకుముందు ఒకసారి అన్నది కమ్యూనిటీ ట్యాబ్లో మేము పెట్టాం. Rahul gandhi గురించి అరుణ్ జైట్లీ గారు ఏమన్నారంటే, Rahul gandhi భయంకరమైన అబద్ధాలు చెప్తూ ప్రొపగండా చేస్తుంటాడు బయట మీడియా ముందు. సుప్రీంకోర్టులో రెగ్యులర్గా అపాలజీ చెప్తూ ఉంటాడు, క్షమాపణలు చెప్తూ ఉంటాడు సైలెంట్గా నోరు మూసుకొని ఉండి. కానీ తను పనిచేసేది ఏంటంటే దేశ వ్యతిరేకమైనటువంటి వాళ్ళ కోసం పనిచేస్తుంటాడు, దేశ వ్యతిరేకంగా పనిచేస్తుంటాడు అనేది అరుణ్ జైట్లీ గారు మాట్లాడినటువంటి మాటల సారాంశం. ఇప్పటికీ మీరు చూడండి, Rahul gandhi మాట్లాడే మాటలు పాకిస్తాన్లో ఉన్న మీడియా ఛానల్స్ బాగా హైలైట్ చేస్తుంటాయి. పాకిస్తాన్లో వచ్చే దినపత్రికల ఎడిటోరియల్స్లో Rahul gandhi ఉంటాడు. అంటే Rahul gandhi నరేంద్ర మోదీని ఇరుకున పెడుతున్నాడని, లేకపోతే నరేంద్ర మోదీకి ఏదో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని, చూశారా అలాంటి వాడు నరేంద్ర మోదీ, ఇలాంటి మోడీ మన మీద ఆపరేషన్ సింధూర్ చేశాడు, ఈ టైపులో వాళ్ళు వ్యాసాలు రాసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే పాకిస్తాన్ వాడికి ఆల్రెడీ కాలుతుంది నరేంద్ర మోదీ ఉండేసరికి. ఎందుకని ఏ కసబ్ గాడినో ఎవరినో బాంబే లోపలికి పంపించి 2-3 రోజులు బాంబేని అల్లాడించి తుపాకులతో కాల్పించి బాంబులు ఇసిరి ఇవన్నీ చేయాలంటే కుదరట్లా వాడికి. ఏ హైదరాబాదు లుంబిని పార్క్లోనో లేకపోతే ఏ గోకుల్ చాట్లోనో బాంబులు ఎట్టియాలి అంటే పాకిస్తాన్ వాడికి కుదరట్లా. వాడికి ఏం చేయాలో అర్థం కావట్లా. నరేంద్ర మోదీ గారు ఉన్నారు, వాడు తోక జాడించిన ప్రతిసారి తోక కట్ చేసి పంపిస్తున్నారు. కాలు ఎత్తితే కాలు ఇరగొడుతున్నారు, చేయి ఎత్తితే చేయి ఇరగొడుతున్నారు. వాడికి ఏం చేయాలో అర్థం కావట్లా. సో భారతదేశంలోనే మోదీకి ఎవరు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో చూసుకొని ఆబ్వియస్గా దేశానికి కూడా వ్యతిరేకంగా పనిచేస్తుంటారు వీళ్ళు. కాబట్టి Rahul gandhi ని మెల్లిగా పాకిస్తాన్ మీడియా ఛానల్స్లో బాగా హైలైట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. Rahul gandhi ని ఎక్కువగా హైలైట్ చేసేది ఎవరంటే అండి పాజిటివ్గా మన తెలుగు దినపత్రికలలో కొన్ని దినపత్రికలు, ఆ దినపత్రికలు ఏంటో మీకు ఈ పాటికి తెలిసి ఉండాలి. కామెంట్ సెక్షన్లో రాయండి ఏ దినపత్రికలు ఎక్కువ Rahul gandhi ని పాజిటివ్గా ప్రొజెక్ట్ చేస్తుంటాయో. అలాగే పాకిస్తాన్లో ఉండే దినపత్రికలు, పాకిస్తాన్ మీడియా ఛానల్స్, ఇంకా పాకిస్తాన్లో ఉండే చాలామంది సోషల్ మీడియా అకౌంట్స్ రన్ చేసేవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు కూడా అండి Rahul gandhi మాట్లాడే మాటలు తుమ్మే తుమ్ము దగ్గే దగ్గు అక్కడ పెట్టి ఫుల్ హైలైట్ చేస్తుంటారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడండి, నేనే ఆపా నేనే ఆపా యుద్ధం అని చెప్పి ఓ 30 సార్లు 40 సార్లు ఎంతో అన్నాడు. భారత ప్రభుత్వం ఖండించింది, పార్లమెంట్లో కూడా ఖండించింది, మూడో దేశం ఏది కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వలేదు అని స్పష్టంగా ఖండించింది, చెప్పింది. అయినా సరే ట్రంప్ ఏంటంటే ఆయనకు నోబెల్ ప్రైజ్ కావాలి అన్నటువంటి పిచ్చి ఉంది కాబట్టి పదే పదే నేనే ఆపా నేనే ఆపా అని చెప్పి ఎగురుతున్నాడు. Rahul gandhi ఆ మాటలు భుజానేసుకొని మోస్తాడు. ఎంత వర్స్ట్ అంటే Rahul gandhi మన ఇండియన్ ఎకానమీని డెడ్ ఎకానమీ అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ పిలిస్తే డొనాల్డ్ ట్రంప్ ఒక లూజ్ టాక్ లాగా ఇండియన్ ఎకానమీని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే డెడ్ ఎకానమీ అని, దాన్ని సమర్థిస్తూ అవునవును కరెక్టే డెడ్ ఎకానమీ ఇండియాది అని చెప్పి Rahul gandhi మాట్లాడతాడు. ఎందుకంటే అది నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా మాట్లాడాడు కాబట్టి, భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం అంటే భారత ప్రధాని ప్రస్తుతం మోదీ గారు కాబట్టి మోదీ గారికి వ్యతిరేకంగా కూడా మాట్లాడినట్టే ట్రంప్ కదా. అంటే మోదీ గారి ఆధ్వర్యంలో భారత్ డెడ్ ఎకానమీ అని చెప్పి వ్యాఖ్యలు చేసినట్టే అవి. సో ఏముంది, మోదీకి వ్యతిరేకంగా ఉంది కదా ట్రంప్ వ్యాఖ్య అని చెప్పి ఆ దేశానికి వ్యతిరేకంగా ఉందా లేదా, నిజమా కాదా ఏం చూసుకునేది లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడమే Rahul gandhi. ఆ Rahul gandhi మాట్లాడే మాటలు నమ్ముతూ డబ్బా కొడుతున్నటువంటి వాళ్ళు మనకు సమాజంలో కొదువేం కాదు. మన తెలుగు వాళ్ళల్లో రెండు మతాలకు చెందినటువంటి వాళ్ళు, అలాగే అర్బన్ నక్సల్స్ ఎంత బలంగా రాహుల్ గాంధీని భుజాన వేసుకొని మోసుకుంటూ వస్తుంటారో మీరు మన ఛానల్ కామెంట్ సెక్షన్లో కూడా మీరు బాగా గమనించవచ్చు. మీకు తెలియదు కొంతమంది మతం ఏంటి, వాళ్ళ పేరు బట్టి మీరు గుర్తుపట్టలేరు. మేమేంటంటే మా దగ్గర ఉన్న టూల్స్తో ఒక్క తీగ బట్టి లాగితే డొంకంతా కదులుతుంది అన్నట్టు వాళ్ళు అంతకుముందు ఏమేం కామెంట్ రాశారు, ఏమేం చేస్తున్నారు, వాళ్ళ వ్యవహారం ఏంటనేది మొత్తం మా దగ్గరకు వచ్చేస్తుంది. కావాలంటే నేను మీకు చూపిస్తా. ఏదో న్యూట్రల్ పీపుల్ వచ్చి Rahul gandhi ఈ ఓట్లకు సంబంధించి మొన్న హంగామా చేశాడే, అది నిజమని నమ్ముతున్నారేమో న్యూట్రల్ పీపుల్ అని చెప్పి మీరు అనుకుంటారు. కాదండి, కొంతమంది కావాలని చెప్పి Rahul gandhi మాటలు బాగా ప్రచారం చేస్తూ మిగతా న్యూట్రల్గా ఆలోచించే వాళ్లను ఒక భ్రమలోపలికి నెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఎన్ని అబద్ధాలంటే అన్ని అబద్ధాలంటే అడ్డంగా అబద్ధాలు చెప్తున్నాడు Rahul gandhi. ఆలోచించండి, రాహుల్ గాంధీది పేద కుటుంబం అంటే నవ్వుతాడండి ఎవడన్నా. ఈయనెళ్ళి పోస్టర్లు అతికించాల్సినటువంటి పరిస్థితి ఉందా? అసలు వీళ్ళు ఏ ఏ స్కూల్స్లో చదువుకున్నారో ఒకసారి అడగండి. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు వీళ్ళు ఏమన్నా? Rahul gandhi, ప్రియాంక గాంధీ అసలు వీళ్ళ డాడీయే ప్రభుత్వ పాఠశాలలో చదువుకోలేదు, డూన్స్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు రాజీవ్ గాంధీ గారు. చాలా పెద్ద పెద్ద స్కూల్స్, బాగా క్యాష్ పార్టీలు, బాగా బలిసిన వాళ్ళు, అంటే నా ఉద్దేశం బాగా పైసలు ఉన్నటువంటి వాళ్ళు చదువుకునేటువంటి స్కూల్స్లో చదువుకున్నారు అప్పట్లోనే, 60s 70s ఆ టైంలో. 60sలో కదండి, 50s in fact ఇంకా చెప్పాలంటే రాజీవ్ గాంధీ గారు చదువుకున్నది స్కూల్స్ అప్పట్లోనే ఆయన ఆరెంజ్ స్కూల్స్లో చదువుకున్నాడు. అప్పట్లోనే వాళ్లకు పైలట్ ట్రైనింగ్కి వెళ్ళడానికి పైసలు, వేరే దేశాలలో చదువుకుంటారు, వాళ్లకు పైలట్ అవ్వడానికి కావాల్సినంత వనరులు వాళ్ళ దగ్గర ఉంటాయి, ఆ లైసెన్స్ సంపాదించుకుంటారు. సామాన్యుడు ఎవరైనా కనీసం కలలో ఊహించగలడా? అంత బాగా క్యాష్ ఉన్నటువంటి పార్టీ వీళ్ళు, ఫుల్ పైసలు ఉన్నటువంటి కుటుంబం ఇది. వీళ్ళకి పేదవాళ్ళ గురించి తెలుస్తుందా? అసలు వీళ్ళు తనను తాను పేదవాడిని అని చెప్పి ప్రొజెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏంటండి? అంటే పేదవాళ్ళకి కనెక్ట్ అవ్వాలి, చూసారా మా Rahul gandhi చిన్నప్పుడు లయ్యి తయారు చేసి రాత్రిపూట ఢిల్లీ వీధుల్లో పోస్టర్లు వేశాడంట అంటే అది చూసి కొంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఫుల్ ఇన్స్పైర్ అయిపోయి వెళ్ళి రాత్రులు తిరుగుతూ పోస్టర్లు వేస్తారేమో అని చెప్పి అనుకుంటున్నాడు ఈయన. నవ్వుతాడండి ఎవడన్నా వింటే. చిన్నప్పుడు నేను వీధి దీపాల కింద చదువుకునేవాడిని అని చెప్పి కొంతమంది చెప్తారు. ఎవరు చెప్తున్నారు, ఎవరు చెప్పట్లేదు ఒకసారి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. మంచి బాగా భూస్వామి కొడుకు, బాగా డబ్బులుండి బలిసినటువంటి జమీందారు కొడుకు చెప్పాడు అనుకోండి, నవ్వుతాడు ఎవడన్నా వింటే. నీ ఇంట్లోనే దీపాలుంటాయి, నీ ఇంట్లోనే కాగడాలుంటాయి, నీ ఇంట్లోనే మంది మార్బలం ఉంటుంది, నువ్వు మళ్ళీ వీధి దీపాల కింద వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి ఎవడైనా నవ్వుతాడా లేదా? అది Rahul gandhi పరిస్థితి. పచ్చి అబద్ధాల కోరండి, నెంబర్ 1 అబద్ధాల కోరు.